Welcome to four way news channel. ఈరోజు ముఖ్యాంశాలు. ఇది ఇళ్ల పట్టాలకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. సో మొదటి దశలో ఒకటి పాయింట్ అరవై ఏడు లక్షల ఇళ్లను ఇరవైలోగా పూర్తి చేయాలని ఆర్డర్స్ కూడా రావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం ఆర్టికల్ చూద్దాం, వివరాల్లోకి వెళ్దాం. పైన చెప్పుకున్నాం కదండి, మొదటి దశలో ఒకటి పాయింట్ అరవై ఏడు లక్షల ఇళ్లను ఇరవైలోగా పూర్తి చేయాలని కలెక్టర్ ఇంతియాజ్ గారు తెలపడం జరిగింది. వారి మాటల్లో ఏమన్నారో మనం ఆర్టికల్లో తెలుసుకుందాం. సో మొదటి దశలో ఒకటి పాయింట్ అరవై ఏడు లక్షల గృహాలు ఇరవైలోగా టెండర్ల ప్రక్రియ పూర్తి చేయండి. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీతో పాటు మొదటి దశలోని లబ్ధిదారులకు గృహ నిర్మాణ ప్రక్రియను అదే రోజు ప్రారంభం అవుతుందని కలెక్టర్ ఇంతియాజ్ గారు తెలిపారు. జిల్లాలలో మొదటి దశ కింద ఒక లక్ష అరవై ఏడు వేల ఐదు వందల నలభై ఒక్క గృహాలను నిర్మించనున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వమే గృహాలను నిర్మించి ఇస్తుందని, ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి టెండర్ల ప్రక్రియను ఈ నెల ఇరవైవ తేదీలోగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నగరంలోని తమ వీధి కార్యాలయంలోని పేదలందరికీ ఇల్లు జిల్లా స్థాయి మానిటరింగ్ కమిటీ సమావేశాన్ని బుధవారం సాయంత్రం నిర్వహించారు. కలెక్టర్ గారు మాట్లాడుతూ జిల్లాలలో ఒక వెయ్యి నూట ఇరవై రెండు లేఅవుట్లు సిద్ధం చేసి రోడ్లు తదితర మౌలిక సదుపాయాలను కల్పించనున్నట్లు వివరించారు. అధికారులు లబ్ధిదారులతో మాట్లాడి గృహ నిర్మాణంలో వారిని భాగస్వాములను చేయాలన్నారు. ఇటుకలు, ఇసుక, సిమెంటు, ఇనుము, కంకర తదితర సరఫరా చేసి ఇళ్ల నిర్మాణాలను ప్రభుత్వమే పూర్తి చేస్తుందని తెలిపారు. సమావేశంలో జేసీలు కె మాధవీలత, ఎల్ శివశంకర్, గృహ నిర్మాణ సంస్థ ఇన్ఛార్జి పిడి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు. ఈ రోజు తీసుకున్న టాపిక్కి సంబంధించి వివరాలు ఇవేనండి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching four way news channel.